ఎన్ఆర్ఐ పేరెంట్స్ 22 మార్చి 2024 అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం ఉదయం 10 గంటలకు వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా కమిటీ అధ్యక్షులు ఎం స్వరూపారాణి అధ్యక్షత వహించారు. ఈ 2 సంవత్సరాల కాలంలో అసోసియేషన్ చేసిన కార్యక్రమాలు వివరించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ తాతా మధు. అసోసియేషన్ ఆవశ్యకత, తమ పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలకు ప్రస్తుత పరిస్థితులను వివరిస్తూ రాబోయే కాలంలో అసోసియేషన్ ద్వారా పూర్తి స్థాయి కార్యక్రమాలకు సమర్థవంతంగా నిర్వహించాలని, అదేవిధంగా ఇతర దేశాల్లో ఉన్న తమ పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రిపోర్ట్ ప్రవేశపెట్టి తదుపరి దానిపై చర్చలో పాల్గొని తన కమిటీ రిపోర్ట్ ను ఆమోదించడం జరిగింది. తదుపరి నూతన కమిటీకి ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో గౌరవ అధ్యక్షులు బత్తిని నీరజ, ఉపాధ్యక్షులు why Srinivasarao, Durgi Lakshmi, Srirayala Ravikumar, Nellore Veerababu, కార్యవర్గ సభ్యులు హాజరై జనగణమన అధినాయక జయహ అంటూ జాతీయ గీతంతో వందల సమర్పణతో ముగించడం జరిగింది.
అండి. ఈరోజు NRI పేరెంట్స్ అసోసియేషన్ జనరల్ body.
కొనసాగించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా మీరు మీ యొక్క అభిప్రాయం తెలియజేయచ్చు, లేదా పై పదవుల్లో తీసుకునే దానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని.
జమీలారెడ్డి.
ఈ ఫోటో వాళ్ళతో.
నా పేరు హిమబిందు. ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా, 6th ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. ఇది 2011లో స్టార్ట్ చేయటం జరిగింది. ఇది 6వ క్రమంలో ఎన్నిక కావటం జరిగింది. ఎన్ఆర్ఐ పేరెంట్స్ ఏర్పాటు చేయడం అంటే దీని మెయిన్ ఎయిము పేరెంట్స్కి వచ్చే డిఫికల్టీస్ ఏమన్నా ఉంటే పిల్లలకి వచ్చే సమస్యలను పరిష్కరించడం కోసం, పేరెంట్స్ ఒక సమిష్టిగా ఉండడం కోసం, వాళ్ళ ఇబ్బందులు ఒకళ్ళతో ఒకళ్ళు పంచుకోవడం కోసం అనేది దీని ఆ ఎయిమ్తో ప్రారంభించాము. అయితే సమాజంలో వచ్చిన మార్పులతో ఈ 10 సంవత్సరాల్లో చాలా గ్లోబలైజేషన్లో చాలా మార్పులు జరిగిపోయినాయి. అందుకని ఇప్పుడు పేరెంట్స్ ప్రాబ్లమ్స్ పెరిగినాయి. అక్కడ ఉండే పిల్లలకి లే ఆఫ్స్, అభద్రత, అసహనం అనేది సొసైటీలో పెరిగింది కాబట్టి వాటన్నిటి మీద మేము పనిచేయడానికి ఒక ప్రయత్నం చేయబోతున్నాము. అంతే ఇక్కడ ఉన్న పేరెంట్స్ ప్రాపర్టీస్ కొనుక్కొని వాళ్ళు ఓల్డ్ ఏజ్ అలా అయిపోతే ప్రాపర్టీ డిస్ప్యూట్స్ కూడా బాగా పెరిగినాయి. దానికోసం ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేయడం, అంతే మెడికల్ సర్వీస్ ఒకటి వాళ్ళకి ప్రొవైడ్ చేయాలని నిర్ణయించుకున్నాము. అంతే ఇంకెవరైనా ఎన్ఆర్ఐస్ ఇప్పుడే వెళ్ళే పిల్లలకి సహాయ సహకారాలు ఉంటే అది కౌన్సిలింగ్ ద్వారా చేయిద్దామనేది అనుకుంటున్నాము. భవిష్యత్తులో అడ్వకేట్ సెల్ ఒకటి ఫామ్ చేస్తాము. అంతే డాక్టర్స్ కోర్ కమిటీని ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. దీని మెంబర్షిప్ కూడా విస్తృత స్థాయిలో తీసుకెళ్ళి జిల్లా వ్యాప్తంగా దీన్ని డెవలప్ చేద్దామని మా కొత్త కమిటీ నిర్ణయించుకుంది. దానికి పూర్తిగా మా ఎగ్జిక్యూటివ్, సెక్రటరీ గారు అందరం కలిసి దీని మీద తుది నిర్ణయాలు తీసుకొని భవిష్యత్తు కార్యాచరణ చేయాలని అనుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు యార్లగడ్డ హనుమంతరావు. ఈరోజు ఎన్.ఆర్.ఐ పేరెంట్స్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎన్.ఆర్.ఐ పేరెంట్స్ అసోసియేషన్ 6వ సర్వసభ సమావేశం జరిగింది. అది దీనిలో మాకు 1193 మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో వీరంతా కలిసి ఇవాళ మమ్మల్ని అందరినీ ఏకగ్రీవంగా అధ్యక్షులుగా కానూరు హిమబిందు గారిని, సెక్రటరీగా నన్ను, అలానే మిగతా మా కార్యవర్గ సభ్యులు మొత్తం 26 మందిని ఎన్నుకోవడం జరిగింది. అది మా గురుతర బాధ్యత. నెక్స్ట్ మా ముందున్న సవాళ్లు మా అధ్యక్షులు వారు చెప్పినట్టు లీగల్ సెల్ ఒకటి ఏర్పరిచి కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా మాలో మా పేరెంట్స్కి అందరికీ దాని ప్రకారం కూడా అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలు అందించడమే కాకుండా మేము ఉన్నాము అనేది వాళ్ళకు ఒక భరోసాని మేము కల్పించడం అని చెప్పినది, we are with you అని చెప్పినది ఒక స్లోగన్తోని మేమంతా కలిపి కమిటీ అంతా కూడా మేము నిర్ణయం తీసుకుని దీని మీద వాళ్ళ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని. ఇంకా ముఖ్యమైన విషయాలు ఏంటంటే రాబోయే, ఇందాక మా అధ్యక్షులు వారు చెప్పినట్టు రాబో 10 సంవత్సరాల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ముఖ్యంగా ఒక ప్రైమరీ రోల్ చేయబోతుంది. కాబట్టి దానికి కూడా మన పేరెంట్స్గా కానీ మా పిల్లలుగా కానీ అందరం సన్నద్ధమై ఇప్పుడున్న సవాళ్ళకి మరిన్ని సవాళ్ళను కూడా ఎదుర్కొంటూ మున్ముందు మేము అందరం కూడా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ధైర్యంగా ముందుకు కొనసాగుతూ ఉండాలని చెప్పన్నది మా నిర్ణయం. మా పీరియడ్ ఈ 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల కాలంలో ఇంకా మేము చేయాల్సిన విషయాల్ని ఎప్పటికప్పుడు మా కార్యవర్గ సమావేశంలో చర్చించుకుంటూ దీన్ని మేము ముందుకు తీసుకెళ్ళి మేము ఈ తెలంగాణ ఆంధ్రాల్లో ఈ ఖమ్మం జిల్లాకు ఒక ప్రత్యేకమైన విశేషమైన ఒక గుర్తింపు ఉంది. ఇది ఎప్పుడు కూడా ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుండే రంగం కాబట్టి ఎన్ఆర్ఐ పేరెంట్స్గా కూడా ఈ తెలంగాణ ఆంధ్ర 2 రాష్ట్రాల్లో మేము ఆదర్శంగా ఉంటూ మిగతా జిల్లాలను కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి మిగతా జిల్లాల్లో కూడా వాళ్ళందరూ కూడా ఇటువంటి అసోసియేషన్ ఏర్పరచుకొని వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు అంతా సంతోషంగా ఉండాలని చెప్పినది ఈరోజు మా 6వ general body NRI parents association Khammam జిల్లా తరపు నుంచి ఈరోజు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకోండి.